Shri కొండదేవతలకు, కోయ దేవతలకు, వనదేవతలకు సమ్మక్క సారక్క అనుగ్రహం పొంది ఆ ఆదిశక్తి అనుగ్రహము, ఆ సంకల్పముతో ఈ ఒక ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ద్వాదశ రాశులు వారికి రాశిఫలములు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా ఇవి ఒక మార్గముతో మీకు తెలియజేస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో దేవాయ నమః. ఓం గంగణేశాయ నమః. మా రాశి ఫలాలు చూస్తున్న ప్రజలందరికీ నమస్కారములు. నేను మీ కోయదొర ఆదివాసీ గురూజీ నరసింహారాజు సిద్ధాంతి గారిని. ముందుగా ఈ ఒక ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి వివాహం, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, భార్యాభర్తల దాంపత్యం, సంతానం ఈ రంగాల్లో ఏ విధంగా వర్తిస్తుందనే విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఫుల్ వీడియో చూడండి. ముందుగా చెప్పే మాట, మీ జీవితంలో కానీ జాతకంలో కానీ ఏ సమస్యతో అయినా బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి, పరిష్కారం పొందండి. రాశిఫలం మార్గానికి వస్తే ఈ ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారికి గ్రహ సంచారములు అనుకూలంగా ఉన్నాయి. వీరికి ఈ రాశి కలిగిన వారికి మ్యాక్సిమం చాలామంది వారు అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో ఆ అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా కొన్ని సాగనంపి ఆ అనుకున్న పనులు జరిగే యోగ్యతే వర్తిస్తుంది. అది ఏ రంగంలో ఉన్న వారికైనా, ఏ విధానంలో ఉన్న వారికైనా కొన్ని మార్గాలు ఈ నెలలో కొంత అనుకూలంగా ఉన్నాయి. అదేవిధంగా ఈ ఒక వృషభ రాశి వారికి, వృషభ రాశి వ్యాపారస్తులకు, వ్యాపార మార్గంలో ఉన్నవారికి ఈ నెల అనుకూలమైన లాభము వీళ్ళు కలిగే మార్గం కలుగుతుంటుంది. గత గత నెలలతో పోలిస్తే ఈ నెలలో కొంతవారు బయటకు కొంత బయటపడి ఉన్న ఒక ప్రాబ్లమ్స్ నుంచి, ఉన్న ఒక ప్రెజర్ నుంచి బయటపడే యోగ్యత వీరికి వర్తిస్తుంది. అదేవిధంగా ఆ ఒక మార్గం వలన ఈ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీరు పెట్టిన రూపాయి, ఆ రూపాయికి తగ్గ లాభము తిరిగి రూపాయి వచ్చే మార్గం కూడా వీరు సక్రమంగా సరైన పద్ధతిలో మార్గాలు చేసుకుంటే మ్యాక్సిమం వందలో తొంభై మందికి తొంభై మంది వ్యాపారస్తులకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అదేవిధంగా వృషభ రాశిలో ఉన్నవారు భార్యాభర్తల దాంపత్య జీవితం ఏ విధంగా ఉందని చూస్తే, ఈ భార్యాభర్తల దాంపత్య జీవిత అను జీవితం అనేది ఈ నెలలో వీరికి అంత అనుకూలతమైన మార్గం లేదు. భార్యాభర్తల మధ్య చిన్నపాటి గొడవలు, సమస్యలు అనేవి వచ్చే మార్గం కనబడుతుంది. వారి వారికి కొన్ని కొన్ని పర్సనల్ మార్గాలలో కొన్ని భేదవైనాలు, కొన్ని ఇబ్బందులు కొన్ని వచ్చి వాళ్ళకి ఒకరికొకరికి కొంత మాట వాదింపులు, వాదనలు పెరిగి వారి మధ్య కొంత దూరం అయ్యే మార్గం కనబడుతుంది. అంది ఆ ఒక విధానము, ఆ మార్గం అనేది గత నెలలతో విధానంగా ఎట్లా ఉన్నారో కొంచెం కొంతమంది కొన్ని బాధలు సమస్యలు ఇప్పుడిప్పుడే తగ్గాయి అనుకున్న వారికి మళ్ళీ ఏదో ఒక మార్గం అనేది ఇబ్బందులు అనేవి కలుగుతూ వారికి ఆ సమస్య మార్గం వలన వేధింపులు కలు కలుగుతున్నాయి. అది భార్యాభర్తలకు అనుకూలంగా లేకపోవడం ఈ నెలలో మీరు చూడవచ్చు. అదేవిధంగా ఈ ఒక వృషభ రాశి వారికి వివాహం కాని వారు, వివాహ సంబంధాలు చూస్తున్న వారికి కొంత వీరికి కొంతమందికి బ్రహ్మాండంగా ఈ నెలలో మంచి సంబంధాలు అనేవి కుదిరే యోగ్యత కనబడుతుంది. మంచి ముహూర్త బలాలు కూడా పెట్టుకునే యోగ్యత కనబడుతుంది. కొంత జాతకంలో కొన్ని ప్రభావ దోషాలు ప్రవహిస్తున్న వారికి కొంతకాలం లేట్ అయ్యే మార్గము ఈ ఒక వృషభ రాశి వారికి కనబడుతుంది. అదేవిధంగా ఈ ఒక వృషభ రాశి వారి ప్రేమి జీవితం, ప్రేమించుకున్న యువకుల జీవితం ఏ విధంగా ఉందని చూస్తే, ప్రేమించుకున్న వారికి వారి జీవితాలలో కొన్ని సమస్యలు, కొన్ని బాధలు అనేవి కొత్త సమస్యలు, కొత్త రకమైన ఇబ్బందులు కలుగుతాయి. ఆ ఒక ఇబ్బందులు సమస్యల వలన వీరు డల్ అయిపోయి కొంత ప్రెజర్ ఫీల్ ప్రెజర్ తీసుకొని, కొంచెం మెంటల్ ప్రెజర్ తీసుకొని మైండ్ అప్సెట్ అయిపోయి కొన్ని బలమైన ఇబ్బందులు పడే ఒక మార్గము ఈ ఒక ప్రేమించుకున్న యువతకి, యువకులకు జరిగే మార్గం కనబడుతుంది. దానివల్ల ఆ ఒక వారికి, ఆ రంగం కలిగిన వారికి కొన్ని ఇబ్బందులు వర్తిస్తాయి. అదేవిధంగా ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉందని పరిశీలన చేస్తే, ఉద్యోగం కోసం, జాబ్ కోసం ట్రైల్ చేస్తున్న వారికి ట్రై చేస్తున్న వారికి ఈ నెల కొంత మిశ్రమంగానే ఉంది. కొంత వెయిట్ చేయాల్సిన పని వీరికి కలుగుతుంటుంది. కొన్ని కొన్ని ఫెయిల్ అయ్యే మార్గం కొంత కనబడుతుంది. అదే దాని వలన వీరికి ఉద్యోగులకు అవకాశాలు అనేవి కొన్ని తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఈ ఒక వృషభ రాశి వారికి కోర్టు వ్యవహారాలతో బాధపడుతున్న వారికి ఈ నెల కొంత రిలీఫ్ అయ్యే మార్గం కనబడుతుంది. కొన్ని కోర్టు వ్యవహారాలలో కొన్ని చిక్కులలో, సమస్యలలో పడిన వారు కానీ, పడిపోతున్న వారు కానీ వీరికి కొంత వర్తించి ఆ కోర్టు సమస్యలకు ఒక పరిహార మార్గము, పరిష్కార మార్గం వీరి వైపు అనుకూలంగా మారే యోగ్యత కనబడుతుంది. అదేవిధంగా ఈ ఒక రాశి వారికి మిత్రుల వలన, ఫ్రెండ్షిప్ వలన కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఫ్రెండ్స్ వలన కొన్ని పార్ట్నర్షిప్తో చేస్తున్న వ్యాపారాలు కానీ, ఫ్రెండ్స్తో కలిసి చేస్తున్న బిజినెస్ కానీ ఏవైతే ఉన్నాయో వాటిల్లో కొన్ని ఇబ్బందులు కలిగి ఆ ఫ్రెండ్స్ మధ్య కొన్ని భేదాలు, ఇబ్బందులు, ఒకరికొకరికి వాదనలు కలిగే యోగ్యం కూడా కనబడుతుంది. దాంతోపాటు కొంతమంది కొంతమంది కావాలనే ఈ ఒక వృషభ రాశి వారి మీద అపనిందనలు వేయడము, అపవాదాలు చేయడము, తప్పుడు ప్రచారాలు చేయడము, వీళ్ళ మీద ఈ చేసి వీళ్ళు కొంత బ్యాడ్ నేమ్ తేవాలనే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. దానివల్ల వీళ్ళు కొంత క్యాలిబరు, వీళ్ళకున్న ఆ ఒక మంచితనం అనేది కొంత నలుగురిలో చెడు చేయాలని ప్రయత్నాలు చేయడం వలన కొంత ఇబ్బందులు అనేవి కనబడుతున్నాయి. అదే ఆ విధంగా ఈ ఒక వృషభ రాశి వారికి వర్తిస్తుంది. అదేవిధంగా ఈ ఒక వృషభ రాశి వారికి ఒక స్త్రీ వలన కొన్ని కొత్త మార్పులు అనేవి వచ్చే యోగ్యత ఉంది. కొత్త విధానాలు, కొత్త అవి కొత్త సమస్య మార్గాలు అనేవి కనబడే మార్గాలు ఉన్నాయి. దానివల్ల ఇప్పుడు వరకు తెలియని విధానంలో కొత్త సమస్యలు అనేవి కూడా ఒక స్త్రీ వలన కలిగే యోగ్యత కనబడుతుంది. ఆ విధంగా ఈ వృషభ రాశి వారికి రాశి ఫలములు సంచారం ఈ విధంగా జరుగుతుంది. వీరు ఈ ఒక వృషభ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం, దాన్ని చేయాల్సిన చిన్న రెమెడీ మంత్రాన్ని చెప్పే మార్గం చెప్తాను. ఈ వృషభ రాశి వారు మంగళవారం రోజునాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని అక్కడ ఆ ఆంజనేయ స్వామికి ఐదు ప్రదర్శనలు చేసి ఆ ఒక స్వామి వారిని వీరు నమస్కరించుకొని అక్కడ ఆ ఆంజనేయ స్వామిని ఆంజనేయ స్వామి కొలిచే ప్రార్థించే శ్రీరామ భగవానుడి మంత్రము ఒకటి కంఠోపాఠం చేయాలి. అదే శ్రీరామ రామేతి రమే రమ మనోరమే సహస్రనామ తాతుల్యం రామనామ వరాననే జై శ్రీరామ్ జై బజరంగబలి జై హనుమాన్. ఈ ఒక మంత్రము, ఈ ఒక పదము వాళ్ళు అక్కడ కనీసం వాళ్ళ పేరు నామధేయం తెలిసి ఐదు సార్లు కంఠోపాఠం చేయాలి. ఈ విధంగా చేసి అక్కడ వాళ్ళు కుదిరితే అభిషేకము అర్చన చేయించి అక్కడ కూర్చొని అక్కడ హనుమాన్ చాలీసా అనేది ఉంటే చదువుకున్న వారు చదవగలిగిన వారైతే ఆ హనుమాన్ చాలీసా కూడా ఒకసారి నిష్టగా చదివి జ్ఞానముతో చాలా బ్రహ్మాండంగా చదివి అక్కడ ఒక ఐదు నిమిషాలు టైం స్పెండ్ చేసి ప్రశాంతంగా జీవించి వాళ్ళ పని అనేది వెళ్తే బాగుంటుంది. ఆ విధంగా ఈ నెలలో కనీసం ఒక మంగళవారమైనా ఈ పని చేస్తే వీరికి కొంత ఆంజనేయ స్వామి అనుగ్రహం అనేది కలిగి వీరి ప వీరు పడుతున్న కొన్ని బాధలు ఏవైతే ఉన్నాయో ఎటువంటివైనా వాటికి ఒక మార్గం అనేది కూడా అనుగ్రహంతో చూపించే యోగ్యత చేస్తూ ఉంటారు. అదేవిధంగా వీరు చేసుకోవాల్సిన రెమెడీ పాటిస్తే బాగుంటుంది. అది ఈ ఒక వృషభ రాశి వారి రాశి ఫలము, రెమెడీ మార్గము. చివరి విషయము ఏమిటంటే ఈ వృషభ రాశి వారు వీరు ఎటువంటి సమస్యతోనైనా, ఎగ్జాంపుల్గా ప్రేమించుకున్న వాళ్ళు దూరం అవుతున్నా, భార్యాభర్తల మధ్య సమస్యలతో గొడవలతో ఇబ్బంది పడుతున్నా, వ్యాపారంలో నష్టాలతో ఇబ్బంది పడుతున్నా, ఉద్యోగ అవకాశాలు రాకుండా ఉద్యోగస్తులు జాబ్ చేసేవారు చేస్తూ అనుకో చేస్తున్నవారు ఏదైనా సమస్యలతో ఉన్నా, అదేవిధంగా కోర్టు, విదేశీయానం, వ్యాపారం ఏ ఒక సమస్యతోనైనా మీరు బాధపడుతున్నా ఆ సమస్యకు పరిష్కారం కానప్పుడు, దొరకనప్పుడు మీరు బాధపడాల్సిన పని లేదు. ఒకసారి మా ఒక నెంబర్కి ఫోన్ చేసి మీరు ఒక డీటెయిల్స్ ఇప్పి డీటెయిల్స్ చెప్పి అపాయింట్మెంట్ తీసుకుంటే మీ గురించి మీ జాతక చక్ర పరిశీలన పూర్తిగా చేసి మీరు పడుతున్న సమస్యలకు అసలు కారణం ఏమిటి, సమస్యకు మూల మార్గం ఏమిటనేది నేనే ప్రత్యేకంగా పరిశీలన చేసి ఆ సమస్యలన్నిటికీ కూడా దివ్యమైన శాశ్వతమైన పరిష్కారాన్ని మీకు తెలియజేసి ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు వచ్చే మార్గాన్ని తెలియజేస్తాను. ఈ విధంగా మీ యొక్క ప్రాబ్లం తీర్చుకునే యోగ్యత చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో నారాయణాయ నమః. నమః శివాయ.